కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
బీసీ స్టూడెంట్ ఫెడరేషన్, రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ, అదేవిధంగా బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కేంద్రంలో ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి కార్యక్రమానికి సందర్భంగా మేము ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో బీసీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, విద్య కోసం, మహిళా అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడిని ఇవాళ కూటమి ప్రభుత్వం విస్మరించిందని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాలుగా మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి, జయంతి కార్యక్రమాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించేది. అయితే ఈ సంవత్సరం మాత్రం పూలే వర్ధంతి కార్యక్రమాన్ని విస్మరించిన సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా ఖచ్చితంగా జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో అతి త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు దామాషా ప్రకారం, జనాభా దామాషా ఏదైతే ఉందో దాని ప్రకారం 42% రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఏ పదవికి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా కేవలం అగ్రవర్ణాల వాళ్ళు మాత్రమే పదవులు చేపట్టే పరిస్థితి ఉంది. ఈ పార్టీల్లో కూడా బీసీలకు సరైన న్యాయం జరగకపోవడం లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వాలు మాత్రం బీసీలకు కేవలం నామమాత్ర పదవులు ఇచ్చి సర్ది పెడతా ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో కులగణన జరగాలి, బీసీల లెక్కలు తీయాలి, బీసీలు మేము ఎంతున్నామో మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించాలి. రాజకీయంలో కూడా మాకు రాజ్యాధికారంలో భాగంగా 42% రిజర్వేషన్లు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఆనంద్ బాబు, BC student federation, Kurnool.